హలో అండి, నమస్తే. Welcome to shivanshicreations. ఈ వీడియో వచ్చేసి మనకి లైట్ వెయిట్లో, గ్రాండ్ లుక్లో, గ్రాండ్ అపీరెన్స్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ లాంగ్ హారాల కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మన చందన బ్రదర్స్ కూకట్పల్లి స్టోర్లోనైతే అవైలబుల్గా ఉన్నాయండి. స్టార్టింగ్ వెయిట్ వచ్చేసి మనకి మూడు తులాల మూడు గ్రాముల్లో నుంచి డిజైన్ చేసినటువంటి మోడల్స్ చూపిస్తాను. సో వీడియో ఎండింగ్లో ఆ క్లిప్స్ కూడా నేను యాడ్ చేశానండి. ఫస్ట్ మోడల్ మీరు చూస్తున్న మోడల్ వచ్చేసి మనకి నాలుగు తులాల ఐదు గ్రాములు పడుతుందండి. చూడడానికి చాలా గ్రాండ్గా ఉంది కదండి. మన దగ్గర ఏదైనా షార్ట్ నెక్లెస్ ఉంటే ఈజీగా మనం వీటిపైకి పేరప్ చేసుకోవచ్చు. సో సెకండ్ మోడల్ చూద్దామండి. ఇది కూడా మనకి నాలుగు తులాల ఏడు గ్రాముల్లో వచ్చేస్తుంది. అంటే మనకి forty seven point one double zero grams of gold వెయిట్లో రెడీగా ఉంది. కంప్లీట్గా మనకి gold మువ్వలతో హైలైట్ చేశారు. కిందికి మనకి అమ్మవారి కింద చాంద్బాలి టైప్లోనైతే డిజైన్ ఇవ్వడం జరిగింది. సైడ్ ప్యాటర్న్ చూస్తున్నారు కదండి, మీకు జూమ్లో దగ్గర నుండి కూడా చూపిస్తున్నాను. మనకి ఇది కొంచెం సెమీ యాంటిక్ పాలిష్లో నక్షి వర్క్లో డిజైన్ చేసినటువంటి కలెక్షన్ అండి. మీకు వెయిట్ ట్యాగ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. దాంట్లో గ్రాస్ వెయిట్, నెట్ వెయిట్ టోటల్గా కంప్లీట్గా ఉంటుంది. మీరు వీడియో చూస్తున్నప్పుడు ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ, ఈ రోజు gold ప్రైస్ని బట్టి మీరు చూస్తున్న ఐటెం యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకున్నా కానీ, వీడియోలో ప్రొవైడ్ చేసిన number nine seven zero double four triple seven double four ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో పింగ్ చేస్తే కనుక complete weight and price estimation details తెలుసుకొని మీరు online through, offline through purchase చేసుకోవచ్చు అండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. టెన్ గ్రామ్స్ ఎబోవ్ పర్చేస్ చేస్తే కనుక మీకు హైదరాబాద్ లొకేషన్ వరకు మీకు కొరియర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్గా ఉంటుంది. మీరు హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే ఒకసారి స్టోర్ విజిట్ అవ్వండి. కూకట్పల్లి స్టోర్ అండి చందన బ్రదర్స్లో. ఇంకా చాలా మంచి కలెక్షన్ ఉంది. మీకు పాసిబిలిటీ ఉంటే స్టోర్ విజిట్ అయ్యి మీరు ట్రయల్ వేసుకొని మరి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ వీడియోలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. సో ఇదండి. సో నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది మనకి నాలుగు తులాల ఒక్క గ్రాములో వచ్చేస్తుంది. కేవలం నెట్ వెయిట్ అంటే gold వెయిట్ మాత్రమే నేను వీడియోలో మెన్షన్ చేశాను. మీకు జూమ్లో దగ్గర నుండి కూడా చూపిస్తున్నాను. కిందికి మనకి బీడ్స్ ఇవ్వడం జరిగింది. మనకి డబుల్ లేయర్లో ఇచ్చారండి. హాఫ్ పోర్షన్ అంతా కూడా డబుల్ లేయర్లో డిజైన్ అనేది హైలైట్ చేశారు. ఇది కూడా అమ్మవారి ప్యాటర్న్ అండి. gold మువ్వలతో హైలైట్ చేయడం జరిగింది. కొంచెం మనకి సెమీ యాంటిక్ పాలిష్లో నక్షి వర్క్లో డిజైన్ చేశారు. ఈ విధంగా ఉంటుంది. వెయిట్ ట్యాగ్ కూడా మీకు ఎలాంటి డౌట్ లేకుండా వెయిట్ ట్యాగ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. మనకి ఇందులో రూబీ ఎమరాల్డ్ స్టోన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే చిన్న చిన్న గుట్ట పూసలు, వైట్ ముత్యాలు, మనకి ఎమరాల్డ్ బీడ్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో నెక్స్ట్ మోడల్ అండి. ఇది మనకి నాలుగు తులాల ఆరు గ్రాముల్లో అవైలబుల్గా ఉంది. లాకెట్ చూస్తున్నారా, పెండెంట్ చూస్తున్నారా, చాలా బాగుంది కదండి. బిగ్గర్ సైజ్లో మనకి ఫస్ట్ ప్యాటర్న్లో పికాక్ ఇచ్చి కిందికి అమ్మవారి డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. సైడ్కి మనకి స్టోన్స్తో బ్రోచెస్ లాగా కూడా ఇవ్వ ఇచ్చా ఇచ్చారండి. ఎందుకంటే మనకి ఫ్లవర్ డిజైన్లో స్టోన్ టైప్ ఇచ్చారు. మీకు బ్యాక్ సైడ్ థ్రెడ్ వేసి చూపిస్తున్నానండి. మాకు థ్రెడ్ వద్దు, చైన్ కావాలి అనుకుంటే ఇంకా సపరేట్ gold వెయిట్ పెట్టి మీరు చైన్ వేసుకోవచ్చు. లేదు అనుకుంటే థ్రెడ్ కూడా వేసుకోవచ్చు. మీకు మోడల్ అయితే దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇంకా క్లియర్గా కావాలనుకుంటే మీరు వీడియో కాల్ చేసి కూడా మీరు చూసుకోవచ్చండి. ఫార్టీ సిక్స్ గ్రామ్స్ పడుతుందండి. Forty six point four two eight grams of gold వెయిట్లో రెడీగా ఉంది. నెక్స్ట్ మోడల్ మోడల్ అండి. ఇది మనకి నాలుగు తులాల నరలో అంటే నాలుగు forty five point zero one zero grams of gold వెయిట్లో రెడీగా ఉంది. కంప్లీట్గా మనకి గ్రీన్ కలర్ బీడ్స్, చిన్న చిన్న ముత్యాలు, అమ్మవారి డిజైన్ ఇచ్చారండి. అలాగే మనకి ఎమరాల్డ్ స్టోన్స్ ఇచ్చారు. హాఫ్ పోర్షన్ అంతా చాలా నిండుగా ఉంది. మనకి హాఫ్ పోర్షన్ అంతా ఇలా సన్నగా అమ్మవారి డిజైన్ అయితే ఇచ్చారు.
ఇలా మనకి పట్టి టైప్లో చైన్ అనేది సగం నుంచి ఇవ్వడం జరిగింది బ్యాక్ సైడ్ అయితే. సో మనకి నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది డబుల్ లేయర్లో ఉంటుందండి. హాఫ్ పోర్షన్ అంతా కూడా రెండు వరుసల్లో ఉంటుంది. చిన్న చిన్నగా అమ్మవారి రూపులు అనేవి ఒక పోర్షన్ లాగా మనకి వన్ అలా ఇవ్వడం జరిగింది. సెకండ్ లేయర్ ఫస్ట్ లేయర్లో ఇచ్చారు. సెకండ్ లేయర్ అంతా కొంచెం బిగ్గర్ సైజ్లో అమ్మవారి డిజైన్ ఇవ్వడం జరిగింది. తర్వాత మనకి రూబీ స్టోన్ ఇచ్చి చుట్టూరుగా వైట్ సీజర్ స్టోన్స్ ఇవ్వడం జరిగింది. సైడ్ అంతా కూడా మనకి సీజర్ స్టోన్స్తో హైలైట్ చేశారు. నెట్ వెయిట్ వచ్చేసి మనకి ఇది ఐదు తులాలు పడుతుందండి. ఎందుకంటే మనకి డబుల్ లేయర్ అని చెప్పుకున్నాం కదండి, రెండు వరుసల్లో ఉంటుంది కదా హాఫ్ పోర్షన్ అంతా. కాబట్టి మీకు fifty two point four one zero grams of gold వెయిట్లోనైతే రెడీగా ఉంది. ఇంకా మీకు gold స్కీమ్స్ కూడా ఉంటాయండి. మీరు నెలవారీ స్కీమ్స్, ఇలా మంత్లీ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్స్ అని ఇంకా చాలా స్కీమ్స్ ఉంటాయి. వాటికి సంబంధించిన డీటెయిల్స్ మీరు ఎంక్వైరీ చేయాలనుకున్నా కానీ వీడియోలో ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు స్కీమ్లో జాయిన్ అయితే కనుక ఎలాంటి తరుగు మజూరీ లేకుండా, అంటే నో మేకింగ్ నో వేస్టేజ్ కింద మీరు ఐటెం తీసుకోవచ్చు. మీకు ఐటెంకి సంబంధించిన డీటెయిల్స్ కావాలనుకున్నా కానీ వీడియోలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మూడు తులాల మూడు గ్రాముల్లో ఇది ఇవ్వడం జరిగిందండి. ఈ మోడల్ వచ్చేసి మనకి చంద్రహారం టైప్లో వస్తుంది. ఇది వి షేప్లో ఉన్నటువంటి మరో మరో డిజైన్ అండి. చాలా చాలా బాగుంది. లాంగ్ హారం అయితే కంప్లీట్గా మనకి స్టోన్స్తో హైలైట్ చేశారు. రూబీ స్టోన్స్, రూబీ బీడ్స్, చాలా చాలా బాగుంది కదండి. చాలా చాలా సింపుల్గా ఉంది. కేవలం మనకి మూడు తులాల్లో వచ్చేస్తుంది. మూడు తులాల మూడు గ్రాముల్లో ఇలా మనకి లాంగ్ హారం అనేది అవైలబుల్గా ఉంది చందన బ్రదర్స్ కూకట్పల్లి స్టోర్ అయితే. తర్వాత మీకు మీరు వాట్సాప్లో పిన్ చేస్తే కనుక కంప్లీట్గా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మన shivanshicreations ఒక ఛానల్ నేమ్ కూడా మెన్షన్ చేయండి అక్కడ మీరు స్టోర్కి వెళ్ళినప్పుడు ఛానల్ చూసి వచ్చామని చెప్పేసి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.